హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఈరోజు recipe spicy muntaz chicken gravy curry అండి.
చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ చేసేదానికి చికెన్ను ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకునేసి టూ టైమ్స్ వాష్ చేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి కుక్కర్ పెట్టుకునేసి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత చెక్క రెండు ఇంచీలు, లవంగాలు ఒక మూడు, బిర్యానీ ఆకు ఒక మూడు వేసుకునేసి బాగా వేయించుకోవాలి. ఈ విధంగా మనము మీడియం ఫ్లేమ్లో చేసేటప్పుడు చాలా త్వరగానే అయిపోతుందండి. ఇది బోన్లెస్ చికెన్ కదా, చాలా త్వరగా అయిపోతుంది. తర్వాత ఇవంతా వేగిన తర్వాత ఆనియన్స్ అనేది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి వాటిని కూడా వేసుకునేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక టూ టేబుల్ స్పూన్స్ అనేది వేసుకునేసి బాగా వేయించుకునేసి అవి మనకు మంచి అరోమా అనేది వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్టు వేగిన తర్వాత మనము చికెన్ అనేది వేసుకోవాలండి. చికెన్ వేసుకున్న తర్వాత మనం వాటర్ అనేది వేయనవసరం లేదు, ఆ చికెన్లో వచ్చే వాటర్తోనే ఉడుకుతుంది. తర్వాత మూడు టమాటాలను తీసుకుని స్లైస్గా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని వాటర్ అంతా వేయకుండా మనము పేస్ట్ లాగా చేసుకోవాలండి. టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఆ టమాటా ప్యూరీలోనే ఇదంతా బాగా ఉడికేట్లుగా మనం చూసుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనేది బాగా బాయిల్ అయిన తర్వాత మనము టేస్ట్ కోసము ఈ కాజు అనేది ఒక పదహైదు వరకు తీసుకునేసి మిక్సీ జార్లో వేసుకునేసి కొద్దిగా వాటర్ వేసుకుని ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలండి. కాజు అన్నా వేసుకోవచ్చు, లేదా ఇక్కడ మావా అన్నా వేసుకోవచ్చండి. అదైతే మావా అయితే ఒక కాల్ కప్పు తీసుకుంటే చాలు. నేను కాజు వేసాను. కాజు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికిన తర్వాత స్పైసీనెస్ కోసము two spoons two tablespoons red chilli powder, two tablespoons dhaniya powder వేసుకునేసి ఒక స్పూన్ అనేది పసుపు వేసుకునేసి మూత పెట్టేయాలండి. బాగా కలిపేసి మూత పెట్టేయాలి. ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి బాగా కలుపుకోవాలండి. మనము టమాటా ప్యూరీలోనే ఉడికించాము, ఇక్కడ వాటర్ అనేది వేయలేదు. తర్వాత టేస్ట్ కోసము కాజు పేస్ట్ అనేది వేసుకున్నాము. ఒకసారి స్పాచులాతో బాగా కలుపుకునేసి చికెన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలండి. చికెన్ ఉడికిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మనము ఈ విధంగా సర్వ్ చేయడమే అండి. చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, బిర్యానీలోకి కానీ చాలా సూపర్గా ఉంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.